Hi friends, welcome back to my channel Ramalaxmi tailors. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి ఒక ప్లెయిన్ శారీ తీసుకున్నానండి, బ్లూ కలర్ అనమాట. అది పోట్లీ బటన్స్తో front V neck, back round neck అనమాట. సింపుల్ మెథడ్లో ఎలా స్టిచ్ చేసుకోవాలో, ఎలా కటింగ్ అయితే ముందు పెట్టాను, ఓన్లీ స్టిచ్చింగ్ అనమాట. ఇప్పుడు నెక్ దగ్గర చూడండి, నెక్ వచ్చి 7.5 పెట్టుకున్నాను. అక్కడ నుంచి 4.5 నుంచి స్ట్రైట్గా పెట్టి అక్కడ నుంచి వీ షేప్ అనేది నేను తీసుకున్నాను అనమాట. చూడండి, అలా అలా తీసుకుంటేనే మనకి సూపర్ అంటే సూపర్ వస్తుందండి. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. అలాగే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకున్నాను, అటు ఇటును ఒక హాఫ్ ఇంచి కానీ 1 ఇంచి కానీ అలా మన ఇష్టం అనమాట. బకరా క్లాత్ని కట్ చేసుకుంటున్నాను నేను. చూడండి, నెక్ అయితే ముందుగా మీకు ఫస్ట్ నెక్ విడితే చూపిస్తున్నాను. ఈజీగా అలా అలా కట్ చేసుకుంటూ చూడండి. మనం ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ బాక్స్తో ఐరన్ చేసుకోవచ్చు, లేదనుకుంటే అందరికీ ఐరన్ బాక్స్ ఉండదు కదండి, అందుకని నేనైతే ఐరన్ బాక్స్ అతికించకుండా మీకు చూపిస్తున్నాను అనమాట. చూడండి, అలా ఇప్పుడు వచ్చేసరికి మేము ఒక క్లాత్, దానికి సరిపోయినంత క్లాత్ తీసుకొని చూడండి అలా పెట్టేసి నీట్గా ముందు నెక్ దగ్గర స్టిచ్ చేసుకోవాలి. అలా అలా స్టిచ్ చేసుకొని చుట్టూ స్టిచ్ చేసి మళ్ళీ బకరం చుట్టూ కూడా మొత్తం స్టిచ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు ఐరన్ బాక్స్ లేదు కాబట్టి. అప్పుడు అలా అయితే మనకు బకరం క్లాత్ ఊడదనమాట. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉంచుకొని అది చుట్టూ అట్లా నీట్గా కోన దగ్గర ఫోల్డింగ్ చేసుకోండి. అలా ఫోల్డింగ్ చేసుకొని చుట్టూ స్టిచ్చింగ్ చేసేసేయండి. చాలా బాగుంటుందండి. అంబ్రెల్లా హ్యాండ్స్ పెట్టి చాలా చాలా బాగుంటుంది. డ్రెస్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ వచ్చిందండి. ఫినిషింగ్ కానీ అన్ని ఫిట్టింగ్ కానీ సూపర్ ఉంది. నేను రేపు ఆ డ్రెస్ ఫోటో తీసి కూడా మీకు తమ్నేల్ పెడతాను. నేను మర్చిపోతున్నాను అనమాట తమ్నేల్ చేయడం, ఓకేనా? అలా నీట్గా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి దాన్ని డబుల్గా ఫోల్డ్ చేయండి. అలా ఫోల్డ్ చేసుకొని చూడండి, ముందుగా పోట్లీ బటన్స్ రెడీ చేసి పెట్టుకున్నానండి. మీకు పోట్లీ బటన్స్ వీడియో కావాలనుకుంటే నాకు కామెంట్ పెట్టండి. కామెంట్లో నేను తప్పకుండా మీకు పోట్లీ బటన్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక 2-3 రకాల్లో అయితే మనం తయారు చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఈజీ మెథడు ఒకటి, కొంచెం కష్టం మెథడ్ ఒకటి ఉందన్నమాట పోట్లీ బటన్స్ తయారు చేసుకునే విధానం. మీకు రెండు మీకు కావాలనుకుంటే కామెంట్ పెట్టండి, పెడతాను, ఓకేనా? అలా ఒకదాని మీద పక్కనే అయితే నేనైతే దీనికి కొంచెం దగ్గర దగ్గరగా పెట్టుకుంటున్నానండి, దూరం పెట్టలేదు. చాలా చాలా బాగుంటుంది. ఇట్లా దగ్గర దగ్గరగా బాగుందనమాట. ముద్దగా ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చింది. అలా పెట్టేశాను అనమాట. మొత్తం చుట్టూను ఆ నెక్ చుట్టూరు, వీ నెక్ చుట్టూరు పోట్లీ బటన్స్ ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అలా పెట్టేశాను. దగ్గర దగ్గరగా నాకైతే ఈ పోట్లీ బటన్స్ 100 పైన పట్టినాయండి మొత్తం కలిపి. అంటే నాకు నెక్ కానీ రౌండ్ నెక్ కానీ అన్నిట్లో కలుపుకొని నీట్గా అలా ఒక్కొక్కటి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట నెక్ చుట్టూరు. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేశారనుకోండి మీరు మంచి మంచి పాయింట్స్ టిప్స్ అని మిస్ అవుతారు. వీడియో మీరు స్కిప్ చేయకుండా నీట్గా చూసుకుంటూ ఒకటికి రెండు సార్లు అండి మనం నేర్చుకోవచ్చు. మనం వీడియో రన్ చేసుకొని కూడా మనం చూసుకోవచ్చు అనమాట. మీకు మళ్ళీ అర్థం కాకపోతే ముందు ఫస్ట్ ఒకసారి చూడండి, చూసినాక అప్పుడు మీరు నీట్గా ఎడ్జ్లన్నీ కట్ చేసేసేయండి చక్కగా. ఇప్పుడు మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ చూడండి అలా నీట్గా అలా తీసేసి నేను జాయింట్ చేస్తాను అనమాట. మధ్యలో ఒక టక్స్ ఇచ్చుకోండి. అలాగే ఇది కూడా రెండు ఫోల్డింగ్లు చేసేసి మధ్యలో ఒక టక్స్ ఇచ్చేసేయండి. ఇప్పుడు మనం మంచి వైపు మార్కింగ్ చేసుకోవాలి, అంటే స్ట్రైట్గా మనం కరెక్ట్గా ఎడ్జ్లో పెట్టాలి కదా, దానికోసం అని చెప్పేసి ఇలా చూసారు కదా అలా పెట్టేసేయండి. అలా పెట్టేసి స్ట్రైట్గా ఒక మార్కింగ్ అనేది డ్రాయింగ్ చేసేసేయండి స్కేల్ పెట్టేసి. ఇప్పుడు స్ట్రైట్గా ఉంది. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే ఆ క్లాత్ ఉంది కదా, ఆ ఎడ్జ్ రెండు ఆ కట్ పెట్టిన రెండు కలిపి తిన్నగా ఉండేటట్టు చూసుకొని నీట్గా అలా ఒక స్టిచ్ చేసేసేయండి. అలా వేసేసి పక్కకు తీసుకొని మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నుంచి నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. చాలా బాగుంటుందండి మెథడ్ అనేది. అయితే అక్కడ మనకి పోట్లీ బటన్స్ పెట్టాం కాబట్టి కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట. అక్కడ మనం గట్టిగా చుట్టు పెడతాం కదా, అందుకని కొంచెం వేలుతో నెట్టుకుంటూ స్టిచ్ చేయండి. ఓకేనా? అలా నీట్గా నెట్టుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేయాలన్నమాట. మనకి ఎవరు కూడా ఆ ప్రాసెస్ చెప్పరు, కానీ నేను చెప్తున్నాను ప్రతిదీ కూడా మీరు ఒకసారి వినండి పూర్తిగా. అట్లా చేయడం వల్ల మనకేంటంటే పోట్లీ బటన్స్ దగ్గర ముడతలు రాకుండా ఉంటాయన్నమాట. అట్లా నెట్టుకుంటూ స్టిచ్చింగ్ చేయండి. అలా చూడండి, అలా నెమ్మదిగా బ్యాక్కి చేయి పెట్టి కూడా లాగితే ఇంకా మంచిదనమాట. అలానే బో లాక్కూడదు, ఊరకు అలా టచ్ చేసినట్టు. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసేసి ఆ we cut దగ్గర చుట్టూరు కట్స్ దగ్గర మనం చిన్న చిన్న కట్లన్నీ పెట్టుకోవాలన్నమాట. అక్కడ ఒక పోట్లీ బటన్ కరెక్ట్ కోలా దగ్గరే మనం ఒక పోట్లీ బటన్ పెట్టాం కాబట్టి అక్కడ ఏమవుతుందంటే మనకు కట్ అవ్వట్లా చాలా వరకు. కానీ నేను స్టిచ్చింగ్ చేసినా కూడా నాకు అసలు రాలా, మళ్ళీ నేను అంతా తీసి మళ్ళీ పెట్టాను అనమాట. చూడండి అలా నీట్గా స్టిచ్ చేసేసాను. చూసారా, పోట్లీ బటన్స్ ముందుకు జరుపుకుంటూ నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. మీరు జూమ్ చేసి చూడండి దగ్గరగా, మీకు అర్థమైద్ది. ఆల్రెడీ నేను కొంచెం జూమ్ చేసే పెట్టాను, మీకు ఇంకా కావాలనుకుంటే మీరు ఇంకా చూడండి. అలా ఆ ఎడ్జ్ అనేది తీస్తున్నాను, ఇంకా దగ్గరికి ఉండిపోయిందండి చాలా వరకు. ఆ క్లాత్ అనేది మనకి ఇబ్బంది పెట్టకుండా అవ్వాలంటే కొంచెం దగ్గరగా తీసుకోవాలి.
అలా నీట్గా ఒక్కొక్క పోట్లీ బటన్స్ తీసేసి నీట్గా అలా తీసేసి, ఇప్పుడు అలా మనం కుట్టేటప్పుడు కూడా మనం హ్యాండ్తో వెనక్కి బ్యాక్ సైడ్ కొంచెం ఇట్లా లాక్కోవాలి. ఇప్పుడు అక్కడక్కడ కట్ అవ్వలేదు, అందుకని చెప్పి మళ్ళీ కట్ చేశాను అనమాట. నాకు ఆ కోనా షేప్ అనేది నీట్గా వచ్చినట్టు అనిపించాల, ఎందుకంటే అక్కడ షేప్ బాగా తిరిగితే కదండి నెక్ అనేది మనకు అందం ఇచ్చేది. అందుకని మళ్ళీ ఒకసారి తీసుకొని చక్కగా దాన్ని కట్ చేసేసాను అనమాట. అలా నీట్గా అలా కట్ చేసేసి అలా నీట్గా కట్ చేసేసాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అంటే అంత పర్ఫెక్ట్గా అలా. ఇప్పుడు చూసారా ఎంత బాగా వచ్చేసిందంటే మనకేంటంటే అట్లా ఇప్పుడు రౌండ్ నెక్ అనమాట. ఈ పోట్లీ బటన్స్ అన్నీ కూడా ఒక దీనికి బ్యాక్ సైడ్కి మాత్రం 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చేసి నేనైతే ఒక్కొక్క పోట్లీ బటన్స్ డిజైన్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు 1 ఇంచి కడకి మనం పెడుతున్నాం చూసారా అట్లా పోట్లీ బటన్స్ అనేది. నేనైతే సింగిల్ పాదం పెట్టానండి. మామూలుగా మనం డబల్ పాదం మీద కూడా పెట్టుకోవచ్చు. సింగిల్ పాదం డబల్ పాదం మీద కుట్టేశానండి. అట్లా 1 ఇంచ్కి నేను గ్యాప్ ఇచ్చి స్టిచ్ చేసేసాను అనమాట. మొత్తం చుట్టూరు మరీ ఎక్కువ కాకుండా మరీ దగ్గరకు కాకుండా అలా అలా స్టిచ్ చేసుకుంటున్నాను నీట్గా. చూడండి అలా ప్రతిదీ కూడా నీట్గా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడు మనం పోట్లీ బటన్స్ నీట్గా పెట్టేసుకోవాలి అలా. చూడండి నేను ఎందుకు మీకు అన్నీ ఎంత వివరంగా చూపిస్తున్నానంటే కొత్త వాళ్ళు అనుకోండి ఈజీగా నేర్చుకోవడానికి బాగుంటుంది కదా. నేను ఈ బిజినెస్లు అవన్నీ నాకు రావండి, నేను చదువుకోలేదు కాబట్టి. అందుకని చెప్పి నేను మామూలుగా కొత్త వాళ్ళు అంటే మిషన్ నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా, అంటే కొత్త కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? అలా నీట్గా చూడండి 1 ఇంచ్ గ్యాప్లో మాత్రమే పెట్టాను నేను, మీకు కనిపిస్తుంది కదా క్లియర్గా. అలా నీట్గా అలా పెట్టేసుకోండి. పెట్టేసేటప్పుడు ఇక్కడ బ్యాక్ చూసారు నేను ఎలా హ్యాండ్తో మూవ్ చేస్తున్నాను. అలా మూవ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ముడతలు రావండి. ఎందుకంటే పోట్లీ బటన్స్ వచ్చేసరికి కొంచెం మందంగా ఉంటుంది, సూది దిగేటానికి కూడా కష్టంగా ఉంటుంది అనమాట. అలా ఇప్పుడు వచ్చేసరికి ఆ మెయిన్ క్లాత్ ఉంది కదా, మెయిన్ క్లాత్ మీద రివర్స్లో పెట్టుకోవాలన్నమాట. పోట్లీ బటన్స్ మొత్తం క్లాత్ అంతా అలా పెట్టేసుకోండి నీట్గా సర్దుకొని. చూసారా అక్కడ ఎంత ముడతలు ముడతలుగా ఉంది కదా, అదే మనం ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు లాగి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు సేఫ్టీ పిన్ అనేది ఒకటి పెట్టేశాను. ఇలా పెట్టేసి ఏమండి చూడండి, నేను బ్యాక్ ఎలా లాగుతున్నానో అలా అలా లాగడం వల్ల ఏంటంటే మీకు దగ్గరగా కూడా నేను చూపిస్తున్నాను అనమాట. అలా నీట్గా, ఓకేనా. అలా అంటే మనం మరీ ఓ లాగేస్తే నెక్ డౌన్ అయ్యి నెక్ సాగిపోద్దండి. ఊరక మనం చెయ్యిని అట్లా ఆనించడం వల్ల ఏంటంటే మనకి బ్యాక్ సైడ్ నెక్ అనేది ముడతలు రావు, నీట్గా వస్తుంది అనమాట. ఫినిషింగ్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం అట్లా చేయకపోతే మనకి ఇబ్బందిగా, మనకి ఈ ఎత్తు పల్లాలు రావడం వల్ల ఏమైందంటే మనకి ముడతలు అయితే వస్తాయి అన్నమాట. ఓకేనా. మీరు క్లియర్గా చూడండి, మీరు కావాలంటే ఒకటికి రెండు సార్లు కొంచెం ఒత్తిగా పెట్టుకుంటే మాత్రం కొంచెం అట్లా వస్తుంది. అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టుకుంటే పర్వాలేదు. కానీ ఇప్పుడు చూడండి అట్లా పెట్టేసాం. అట్లా పెట్టేసి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. మీరు స్కిప్ చేయడం వల్ల ఏంటంటే మీరు మంచి మంచి మోటివేషన్ అన్నీ కూడా మిస్ అయిపోతారు. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా ఉన్న పేపర్కి ముందు చుట్టూరు కట్ చేసేయండి, పోట్లీ బటన్స్ పెట్టింది. ఎందుకంటే అవి తిరగదనమాట మనం అలా కట్ చేసుకోకపోతే, అందుకోసం అని చెప్పేసి మొత్తం కట్ చేసేసండి చుట్టూరు అలా. ఓకేనా. అలా మీరు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేయడం వల్ల మీకు అస్సలు పని తీరు అనేది అర్థం కాదండి. పనిని మనం ప్రేమించాలి, పని మీద మనకు విశ్వాసం ఉండాలి. ఆ పని మనం చేస్తున్నామంటే దాని మీద ప్రేమ ఉంటేనే మనం మన మనస్ఫూర్తిగా చేయగలుగుతాం. ఒకవేళ ఏదో నేర్చుకున్నట్టు నేర్చుకున్నట్టు లేకపోతే ఏదో అంటి ముట్టినట్టు చేస్తే ఏ పని కూడా మనకి రాదండి. నాకు చదువు లేదు, ఓకేనా, చదువు లేదు, నాకు చదువు లేకపోయినా నేను ఎలాంటి మోడల్ అయినా సరే, ఎలాంటిదైనా అది ఎలాంటిదైనా నాకు ఒక పిక్ పెడితే చాలండి. అసలు నాకు చెప్పని కూడా చెప్పవసరం లేదు, ఒక పిక్ పెడితే చాలు నేను కుట్టేస్తాను. పిక్ పెట్టకపోయినా నేను కుట్టేస్తాను. పలానా మోడల్ కావాలంటారు. మనమైతే ముందు ట్రైనింగ్ కావాలి కదా దేనికైనా. కానీ నాకు అలా ఏం లేదండి, నేనేం చదువుకోలేదు, లేకపోతే పెద్ద పెద్ద నేను మిషన్లు నేర్చుకోవడానికి కూడా నేను వెళ్ళలేదండి. నార్మల్గా ఒక పల్లెటూరులో, అంటే అదే మేము వైజాగ్ రుషికొండలో ఉండేవాళ్ళం అనమాట. అప్పుడు పక్కనే ఒక ఆమె ఉంటే ఆమె దగ్గర నేను, మా పిల్లలు యూకేజీను ఒకటో తరగతి ఏమో చదువుతున్నారు అప్పుడు, నేను అలాంటి టైంలో నేర్చుకున్నాను అనమాట. దగ్గర దగ్గరగా ఇప్పుడు 25 సంవత్సరాలు అనుకోండి, అట్లా 25 కూడా అవదులే, ఒక 23 24 సంవత్సరాలు అనమాట నేను కుడుతుండడం స్టార్ట్ చేసి. అట్లా నీట్గా అలా స్టిచ్ చేసుకోండి. మీకు అలా ముడత వచ్చినట్టు ఉంటుంది కానీ ముడత అయితే ఏమీ రాదండి, మీకు అలా కనిపిస్తుంది అంతే. ఊరికే అంటే నేనేంటంటే దానికి తగ్గట్టు క్లాత్ని లోపల పెట్టుకుంటూ స్టిచ్ చేసేస్తాను అనమాట. అలా నాకు అలా అలవాటు అనమాట. అందుకే నాకు ఎక్కడ ఏం ముడతలు అయితే ఏం రాలేదండి, బాగానే ఉంది. ఓకేనా. అలా ఇప్పుడు వచ్చేసరికి రెండు సమానంగా సర్దుకొని నీట్గా చూడండి.
ఇప్పుడు కొంచెం అలా పెట్టేసి ఇప్పుడు ఆ ఎడ్జ్లన్నీ సమానంగా అలా నీట్గా కట్ చేసేయాలి. ఎందుకంటే లేదంటే ఎగుడు దిగుడులు వచ్చాయనుకోండి మనకు అనేది ఫిట్టింగ్ అనేది బాగోదన్నమాట. దానికోసం చూసారా, ఇప్పుడు హ్యాండ్స్, ఈ చుడీ హ్యాండ్స్ ఉన్నాయి కదా, అవి నేనైతే అంచు కుట్టుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే లోజంగ్ కట్ చేసేసాను. నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను అనమాట. కానీ అలా రెండు హ్యాండ్స్ సేమ్ మెథడ్ చూడండి, అలాగా అలా నీట్గా రెండు హ్యాండ్లు స్టిచ్చింగ్ అనేది చేసేయాలి. అలా డబల్ స్టిచ్ కూడా వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? అలా ముందు స్టిచ్ చేసేసి తర్వాత డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఓకేనా? లాక్కండి, లాక్కుండా నీట్గా అట్లా ఏళ్ళతో నెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి బాగుంటుంది ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ. ఓకేనా? అలా నీట్గా స్టిచ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను ఏంటంటే రెండు అలా కరెక్ట్గా పెట్టేసి నీట్గా ఎడ్జ్లన్నీ సమానంగా కటింగ్ చేసుకుంటున్నాను. ఓకేనా? అలా అలా పెట్టేసి ఇక చూడండి, ఇక్కడ ఇంకొక స్టిచ్ అనేది బ్యాక్ డాట్స్ వేయడం మర్చిపోయాను అనమాట. ఆ డాట్స్ వేస్తున్నాను. అంటే నేను ఫస్టే వేసేస్తాను ఎప్పుడు కుట్టంగానే, కానీ నేనైతే ముందు ఈ పోట్లీ బటన్స్ అతనికి పక్కన పెట్టాను, ఇంకా డాట్స్ వేయలేదనమాట. అందుకని ఇప్పుడు వేసుకున్నాను. ఓకేనా? ఇదిగోండి, నా మధ్యలో నా మనవరాలు అయితే ఓ ఏడుస్తుంది, అందుకని చెప్పి ఒకసారి ఎత్తుకొని మీకు చూపించాను. నా బంగారు తల్లి అది. అట్లా మొత్తానికి చూడండి, లైనింగ్ పార్ట్ అయితే జాయింట్ చేసేసాను. మెయిన్ క్లాత్, లైనింగ్ పార్ట్ అన్నీ కూడా చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ చూడండి, హ్యాండ్ అనేది రెండు సమానంగా నీట్గా తీసుకొని ముందు అంటే చెయ్యి లూజుని బట్టి మనం కొలత అనేది పెట్టుకోవాలండి. ఒక్కొక్కరికి 4.5 ఉంటుంది, ఒకరికి 5 ఇంచులు ఉంటుంది. నేనైతే 5 ఇంచులు పెట్టాను. 5 ఇంచులు పెట్టేసి స్టిచ్ చేసేస్తున్నాను అనమాట.
అలాగే ఒక 8 ఇంచెస్ వరకు కానీ 7 ఇంచెస్ వరకు కానీ స్ట్రైట్గా 5 ఇంచులకే తీసుకురావాలండి. అలా అలా తీసుకొచ్చేసరికి ఇప్పుడు నెక్కు, ఈ నెక్ అనేది ఉంది కదండి, ఈ నెక్ అనేది చూసుకొని నీట్గా మనకి అక్కడి నుంచి అక్కడికి షోల్డర్ భాగం చూసుకొని దగ్గరగా నేను ఎంత అంటే 18 ఇంచీలు అనమాట, అంటే 9 ఇంచీలు చెస్ట్ లూజ్. ఓకేనా. అలా పెట్టేసి ఖర్చులు ఎంత ఉందో టేప్తో కొలుచుకుంటూ నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను. ఈ రెండు ఎడ్జులు సమానంగా నీట్గా పెట్టుకొని అక్కడి నుంచి అక్కడ నడుము కొలత 16 ఇంచీలు అంటే 32 నడుము సైజ్ అనమాట. ఓకేనా. అట్లా అలా స్టిచ్ చేసుకుంటూ నీట్గా కుట్టేయాలి. అలా సైడ్కి చేసుకుంటూ చూడండి, ముందుగా పీస్ అనేది కుట్టేసాను అనమాట. అంటే ఏంటి మెయిన్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు అలా మళ్ళీ డబుల్ స్టిచ్చింగ్ కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటూ స్ట్రైట్గా లాగేసి ఇప్పుడు లైనింగ్ పీస్ రెండు ఎడ్జ్లు కరెక్ట్గా పట్టుకొని ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని సైడ్కి తప్పించేసి లైనింగ్ మీద కుట్టేసేయాలి. లోడింగ్ కావాలంటే లోడింగ్ చేసుకోవచ్చండి, నేనైతే లోడింగ్ చేయలేదు. ఓకేనా. మిగతా ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసేసేయండి. అలా నీట్గా సూపర్ అంటే సూపర్ ఉందండి డ్రెస్ అయితే మాత్రం. నేను రేపు మీకు చూపిస్తాను చార్ట్ వీడియోలో, చూడండి మీకు కావాలనుకుంటే. ఓకేనా. అందరూ బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా. Bye bye.